ఈ యువతరం ఈ రోజుల్లో అంబి చిక్కుపోయా చిచ్చికి ఇంటర్నెట్. అంబియా? ఇంటర్నెట్ అంటే ఈ మొబైల్ ఫోన్ లేదా ఇంటర్నెట్ త చిక్కుకుపోయితి ఈ మనుషుల గురించి బైబిల్ ఏనా వెస్సీనే ఏదైనా నీజు పరిశీలన కియలి మారో ప్రయత్నం కినా. అసలు ఈ నేటి మాధ్యమాలలో, ఈ ఇంటర్నెట్లో లేదా మొబైల్ సెల్ ఫోన్లలో ఈ మనుషులు నిమగ్నమాహ బానిసగా అయ్యలతకి కారకులు అంబారి, కారకులు అంబారి ఆలోచన సరి. ఈ రోజుల్లో ఏంటండి, తల్లిదండ్రులు ప్రధానంగా మనేరి కాదు జరికి తల్లిదండ్రులు అండి మొబైల్ ఫోన్ కుకర్ పోదాకి చిన్ననాటి వయసుటే కజ్జరెప్పే వరకు అంటే అలవాటుగా మొబైల్ తీ ఇన్ని రోజులు కనండి. ఈ రోజులు ఒక టీవీ ఛానల్ మెత్తికి ఏం రిమోట్ హీని దినాల కనండి ఈ రోజులు. కాబట్టి ఈ యొక్క సందర్భోచితంగా మారో అసలు దీని గురించి వాక్యం ఏనాజి వెస్సీనే, దేవుడు ఏనాజి భాష్యం కిహి జనిసిని విషయాలకు మారో జాపల ప్రయత్నం కిను. ఈ రోజుల్లో యువత ఎక్కువగా అంబి నిమగ్నమహ నిరీచికి ఒకసారి ఆలోచన చేస్తే సెల్ ఫోన్ ఎవరికి అసరి ఏనా కింజన్రి గొడవ పెట్టించండ్రి. ఏంటండి, అప్పుడు జరిగేదేనండి, కన్న కొడుకే కన్న తల్లిని ఏ క్లిప్పింగ్స్ నన్ను నీకు చచ్చాను కానీ రేపొద్దున నన్ను చూపించే ప్రయత్నం కి. వంట కిహిని ఒక తల్లి, వంట కిహిని తల్లి మొబైల్స్ ఇయ్య మూజిహి తని మీరేసి ఇచ్చాకో కష్టాలు మొబైల్స్ గేమ్ ఖాళీ జ్యోతిజి తన్ని కన్న తల్లి వంట రూమ్ తహజహ కూరగాయలు జాచించి తమ్మి ఇయ్యని పిప్పెలు మీజహ రేటు నండి గణకాస్తేసి కసాయిగా మారుతున్న యువకులు. అంటే దీనికి కారణమా ఏనా సరి ఇంటర్నెట్ లేదా సెల్ ఫోన్ అవునుగా. అంటే నేటి తరంలో ఈ మాధ్యమాలలో ఈ యువత ఎందుకు చిక్కుకుంది? చాలా మంది తల్లిదండ్రులు సెల్ ఫోన్ హిహాపిస్తున్నారు, తర్వాత పిల్లలు ఏనా హజినరికి పుంజీలోరి. ఈ రోజుల్లో అనేక రకాలుగానండి ఈ న్యూస్లో ఒక న్యూసెన్స్ మారు కీడైనా ఒక యువకుడికే తన మీరేస్కే అంటే తన మీరేసి వేరే చోట మనిషి తమ ఇయ్య వేరే చోట మనే ఒక రోజైనా ఆతే చిక్కి చాటింగ్ ద్వారా ఎవరికి లవ్ కివి ఆతరికే, తమ్మి ఇయ్యా, తన మీరేసి, సొంత మీరేసి లవ్ కివి ఆతరికే ఎనికి అంటే ఫేస్బుక్ అకౌంట్ కాకపోవచ్చు, చాటింగ్ ద్వారా. అంటే తన మీరేసి ఇంజి అనుకుంటాతే, ఈ మీరేసి మయ్య, తమ్మి ఇయ్యా ఇంజి, మయ్య ఇంజి అనుకుంటాతే. ఎదురుగా మారో కలిహినో ఇంజలే, వాహా చోంజాతి తన మీరేసి, వాహా చోంజాతి తమ్మి ఇయ్యా. ఎస్తే వెంటనే వరి హా హా నేరి. అంటే ఇలా చాలా అండి, చాలా అంటే చాలా న్యూస్‌లో ఒక న్యూసెన్స్ మనకి చోంజాకండి. ఈ రోజుల్లో ఇలా అయ్యల్తకి కారకుల బారిచి తల్లిదండ్రులే ప్రధానమనండి. దానికి తోడు మన విరోధి, యూనివర్సల్ విరోధి, అపవాది, ప్రపంచ విరోధి, యూనివర్సల్ విరోధి, యూనివర్సల్ విలన్, యూనివర్సల్ విలన్, ప్రపంచ విరోధి. బైబిల్తో మన మాట ప్రపంచ విరోధి గర్జించు సింహము వలె తిరుగులాడుచున్నాడు. ఎవరిని మృంగుదునా అని తిరుగులాడుచున్నాడు గనుక మీరు జాగ్రత్త కలిగి ఉండుడి. ఇన్ని మాటలకు మను ఏంటండి, తల్లిదండ్రులు ఇసుకెలా తమి కనకాన ఏంటండి, ఒక నల్లటి గుడ్డ పెట్ట ఎవరైనా ఇసుకే మబ్బ పెట్టిందనండి. హీని లెక్క కొకర్పుదానికి హీని లెక్క ప్రేరేపించినండి. దేవుని వాక్యం వద్దు గాని మాకు మొబైలే ముద్దు. ఇని యువత తయారహచ్చనండి ఈ రోజుల్లో. ఎవరికి ఏస్కి హక్కి ఇంజి పున్నాన చాలా మంది మొబైల్ బానిసలో చిక్కుపోయాజానేరండి. ఇది మా ఊరు గురించి నాను వెస్సించం కానీ ప్రపంచ యావత్తు ప్రజల గురించి నాను వెస్సించని మాట ఇది. ఏంటనండి, పనికివాని వీడియో హెరికీలోరి ఎంబా. నిజంగా తమి చదువుకి సంబంధించిన వీడియోస్, ఇంగ్లీష్ నేర్చుకోవడము, లేదంటే తెలుగు నేర్చుకోవడము, ఇంగ్లీష్ గ్రామరు, మ్యాథ్స్, ఇలా చాలా మన్నునండి. ఏవతి నేర్చుకోవడానికి ఉపయోగించిలోరు కానీ ఆన్‌లైన్ మొబైల్స్ గేమ్స్ ఎంతో డబ్బులు మన పోగొట్టుకుంటా ఊరి రేచిన రోజులండి. ఎన్నో న్యూస్‌లు మేము వింటున్నాం, చూస్తున్నాం. అవును కదా? కాబట్టి నీజు మరి నేర్చుకునే ప్రధాన అంశమైన ఇచ్చికి నేటి మాధ్యమాలలో చిక్కుకున్న యువత. అసలు దీనికి ప్రధాన కారకులు బారింజి మార పుచ్చాయి? తల్లిదండ్రులు ప్రధానులైతే, సాతాను ఎవరైనా తల్లిదండ్రులు మోసపుచ్చ పిల్లలకి ఇచ్చే విధంగా ప్రేరేపిస్తున్నది సాతాను. కాబట్టి ఈ సాతాను వేసే ఎత్తుగడలు, సాతాను మాయతంత్రములు ఇంజే బైబిల్తో ఒక మాట మనే, అపవాది తంత్రములను ఎరిగిన వారై. క్రైస్తవుడు ఏనికిడైనాకే? ఏదాని తంత్రము కానీ మారు పుంజహుడైనాయికే. పుంజహ ఏవాతకి కొద్ది మారో ఏ సాతాను తంత్రం నుండి మారో కొద్దిగా దూరంగా మచ్చి ఇంజి బైబిల్ వెసినే. ఒకరోజు పరలోక రాజ్యంతో యుద్ధం జరిగిన. ఏ మాట ఎరికిద్దు? ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 7, 8, 9 వచనాలు. చదవదు ఫాస్ట్‌గా.
అంతటా పరలోకమందు,
అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను. ఇంబ హెరికిదు. పరలోక రాజ్యం తక ఏనే జరిగినకే? ఏనే జరిగినకే? వెస్తుదు. యుద్ధము జరుగుచుండెను.
మికాయేలును,
మికాయేలును, అతని దూతలును ఆ ఘట సర్పముతో యుద్ధము చేయవలెనని ఉండగా, ఆ ఘట సర్పమును దాని దూతలును యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయిరి గనుక పరలోకమందు వారికి స్థలము లేకపోయెను.
అతని దూతలును,
అంబారికి స్థలము లేకే? ఏ ఘట సర్పము, ఘట సర్పము యూనివర్సల్ విలన్, ప్రపంచ విరోధి, ప్రపంచ మనుషులకు అన్ని దేవుని కుమారులందరికీ ఒక విరోధి, శత్రువు. అంబాసిచికి అపవాది లేదా సాతాను. అవునుకా? ఎవనికి పరలోక రాజ్యంతో యుద్ధం జరగలే, ఎవనికి పరలోక రాజ్యం చోటు ఉండాలి దేవుడు కేస్తస్కే. కియలే, ఏనా అంబి పండ సత్సి దేవుడు అనమాట. సర్వలోకమును మోసపుచ్చుచు భూమి మీద పండలే. ఏ అపవాది, యూనివర్సల్ విలన్, ప్రపంచ విరోధి. ఏనాకి హీనెచికి అపవాది అనియు సాతాననియు పేరు గల ఆది సర్పమైన. ఏదైనా దోరేనా ఇచ్చికి అపవాది. ఏం దోరు, ఏదైనా దోరు? ఆది సర్పము, ఆది సర్పము దోరేనాయి? ఏదైనా దోరేనాయి? ఇంకా వెసిని సరికిదు. అపవాదియు సాతానియు ఇని దోర్క గట ఇది మనే. పేరు గల ఆ ఘట సర్పము, పేరు గల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. భూమి మీద వాస్తకే అది భూమి మీద పడద్రోయబడెను. దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. దేవుడు పరలోక రాజ్యం ఓపాత్సే అన్నమాట. భూమి మీద తని దూతలను ఈ ప్రపంచ విరోధి సాతాను పడద్రోయబడితే ఎస్తే ప్రజలందరి మోసగించి మంచినది. ఎల్లప్పుడూ మోసగించలే ప్రయత్నం కిహినే. ఇది ఏనికి మన్నకే గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని తిరుగులాడుచున్నాడు. మనకిలే ఒక ఆకలి తొలె, ఒక ఆకలి గల సింహం తిని హెరికితి సరి, ఏనాతి, ఏనాతి, ఏనా పెట్టాయి, ఏనా పెట్టాయి ఇంజి తిరుగులాడి కదా. ఎల్లెతిలకే మా ప్రపంచ విరోధి సాతాను, ఏదైనా ఘట సర్పం సాతాను, తర్వాత ఎనాక్సి దొర్క ఇంజి మనే బా పేరును అని మనే కదా.
మహాఘట సర్పము.
మహాఘట సర్పము, సాతాను, అపవాది ఇంజి మన బైబిల్ తా. ఏ దోరుగటై భూమి మీద వహా ఒక ఆకలితోలే మనే, ఏలెతే ఆకలేది, ఏలెతే ఆకలితోలే మన్నే ఇచ్చికి అంబారే నన్ను మోసగించి, అంబాసి నంగే దొరకనిసి ఇంజి చాలా మంది రండి దేవుని సన్నిధానంత హజలి అనా మోసగించసీనే. ప్రపంచ ప్రజల్లో అతి తక్కువ మంది దేవుని రాజ్యంలో హనిరి. ప్రపంచంలో అనేక మంది మోసగించినే. దేవుని రాజ్యం హజలి అనా మోసగించినండి. ఇంజే యేసుక్రీస్తు ఎలేనేసి అనేకులు విశాలమైన మార్గంలో నడుతురు, కానీ ఇరుకు మార్గంలో నడిచేవారు కొందరే. ఏనాతకి అనేకులు నడుతురు చిహి ఈ యూనివర్సల్ విలన్ మోసగించసీనన్నమాట. కాబట్టి ఈ సాతాను విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. ఈ సాతాను విషయంలో మరో జాగ్రత్త ఆహా మచ్చింది. ఇంజే మరో హెరికిత్సరి ఈ మనుషులు చాలా మంది రండి ఏది ఉరిలో వేసుకుంటా, తని ఉరిలో లేదా తాను హెరిది కాకుండా, తాను బానిసకివి కాకుండా ఏది గెంతులకు వేసి తిరిగిమ్నేనండి, తిరిగిమ్నే. మనుషులందరినీ చిక్కించుకున్నాడు. ఏ మాట హెరికిద్దరికి? ఏ మాట హెరికిద్దరికి? హెరికిద్దరికి? హబక్కూకు గ్రంథం హెరికిను. హబక్కూకు గ్రంథం టైం ఇల్లే కనుక మరి హబక్కూకు గ్రంథం త్వరగా తీయాలి. మొదటి అధ్యాయం 15వ వచనం. హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం 15వ వచనం. మొదటి అధ్యాయం 15వ వచనం. హెరికిత్సరి ఈ యొక్క యూనివర్సల్ విలన్, ఆ సాతాను అపవాదిని దొరకగట్టాయి. ఈనికి కేదే మరి మనుషులందరినీ చిక్కు కొడితే అంటే ఎవరైనా హెరివి కాకొడితే చిహి ఇంబ వెసీనేసినండి దేవుడు మన కన్న తండ్రి తన ఆవేదనతో వెసీనేసి ఇలా గ్రహించిని మనుషులు అంబారి మనేరండి వెస్సదు. సాతానుకి చిక్కుపోయాక ఇంకా ఉరిలో ఏ ఒక బానిసత్వంలో ఇంకా మంజినేరి తప్ప ఈ స్వరంతి వెంజహ పరలోక రాజ్యం ప్రవేశించిన ద్వారం లేదా మార్గంలో అంబాసి వానేసారండి ఈ రోజుల్లో లేరండి అలాంటి వారు. కనుక తండ్రి బాధ ఒకసారి మారు హెరికిను బా ఇంజే రాచి కితసి మా కొరకు ఇలాహి నింగే ఒక యూనివర్సల్ విలన్ మన్నే పరలోక రాజ్యం అంగే యుద్ధం జరిగితే ఏదానికి మంగే యా ఏదాని ఓపాలే భూమి మీద వాతే భూమి మీద వహ అంబారైనాను మోసపుచ్చి అంబారైనాను ద్రోహం కి ఇంజిహి మింగే ద్రోహం కియాలే ప్రయత్నం కిహిజనే తిరుగులాడినే ఆకలితోల మని సింహం లెక్క మనే గర్జించు సింహం వలె తిరుగులాడుచున్నాడు. గనక ఏదాని యొద్ద మీరు మోసపోయానా, మీరు నా పిల్లలు గనక నా చెంత వాస్తిందడే ఇంజిహి కన్న తండ్రి కోరికనండి, కోరిక. ఇంజే మా కోసమే ఈ వాక్యం రాచి కినిసి 15వ వచనం చదవండి. హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం 15వ వచనం.
వాడు గాలము వేసి,
వాడు గాలము వేసి, హెరికిదు, గాలము వేసి, వాడు గాలము వేసి. అసలు మీరు గాలమే అంబి, మీరు ఒకసారి మీరు ఆలోచన కిదు, మీరు చేయి గాలంతి అంబి వేసిదేరి, అంబి వేసిదేరి వెస్తదు. ఒక పొటాణ, తుంబ పొటాణ ఒగినట్టి మీరు ఒక గాలం, ఏంటండి? తుంబ పొటాణి ఒగినట్టి గాలం ఏనా ఇది? మా బస్తలో ఏనండి? ఉర్రు, ఉర్రు. ఒక గాలం, ఒక పొట్టతి మెస్తి సరి, ఏంటండి? గుడ్డు పెట్టి పొట్టతి మెస్తి సరి హెర్వికియాల ప్రయత్నించిన ఒక మనిషి ఎలతిలకే గాలం వేసింది, ఉర్రి, ఉర్రి లేదా తాడు మారు పొటాణి ఎనికిచ్చి దాన్ని హెర్వికియాల ప్రయత్నం కినకి ఎలతిలహే యూనివర్సల్ విలన్, అపవాది, మనకు శత్రువు, మన శత్రువు గాలం వేయుచున్నాడు. తర్వాత నెక్స్ట్.
మానవులందరినీ,
తక్కువ మంది, ఎక్కువ మంది వేసేసి మానవులందరినీ
గూర్చి,
గుచ్చి. ఇంబ హెరికిదు, మానవులందరినీ గుచ్చి, మానవులందరినీ, కొందరిని కాదు, అందరినీ, మానవులందరినీ. ఎక్కడ చిక్కించుకున్నాడట? తని అంబియా, తని ఉరిత, తని వలత, తుంబాని ఒగిని వల్లలేతి వల, కజా వల మన్నే సాతానుకి. తుప్పు జాన మనుషులంతా అంబి హోడాజినరనమాట. ఏ వలత హోడాజినరిజే విశాలమైన మార్గం, విశాలమైన వల ఇది. విశాలమైన వల. ఏ వలతి పున్నారి అంబారినండి. ఏ వల మన్నెగంటే ఇది నరక రాజ్యంతో ఉయ్యనగంటే తప్పించుకొని, మన తప్పించుకొడ్డహ పరముకు పోయే జీవ మార్గము ఎన్నుకొడిని బుద్ధిమంతుడు అంబాసినండి. ఏంటండి? కాబట్టి బహిర్గిచ్చని నెక్స్ట్ చదవండి.
ఉరులు ఒగ్గి.
ఉరులు ఒగ్గి. అసలు ఉరులు ఒగ్గి తెలుగు అర్థమైంది కదా. ఉరులు ఒగ్గి, ఉరి, ఉరులు ఒగ్గిచి పొట్టాని మీరు ఎనా కీడోదరి? ఉర్క ఒగ్గీడోయినరి. లేదా చాలా జంతువులు కూడా ఇను ఎవతి ఉర్క ఒగ్గీడోయినరి. జంతువుకా హెర్వి ఆహాజ ఆహాజీడోయిను. ఎవతి ఉరు అంబి పెడితెస్కే ఈ మనుషులందరి పట్ల ఉరి పెట్టానిస్కే అనమాట. ఇంబ హెరికితు సార్, హెరికిదు. ఇంకోసారి చదవదేనా?
ఉరులు ఒగ్గి.
ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు. తర్వాత నెక్స్ట్, వాడు తన వలలో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు. మగచ్చరికి ఉరి ఒగ్గహ చిక్కించుకొడస్తేసి, చిక్కించుకొడహ ఎవస్కే, ఎవస్ డ్యాన్స్ కిహినెస్కేనండి గంతులు వేయుచున్నాడు. మీరు ఏడనండి, ఆ రోజు నాను వైజాగ్ హచ్చుటి సముద్రంత హేరికిత్తి చాలా మంది మత్స్యకారులు సముద్రం మన హజ్జినేరనమాట. మీకాసరి అంటే నాను ఒడపితే, అమ్మ బాబోయ్, చాలా దూరం వరకు హజ్జినేరు ఎవరి. నాను అడిగితే ఒక ఇవరి ఎచ్చేకు వరకు హజ్జి అన్నరి, అమ్మ తమ్ముడు చాలా దూరం వరకు అన్నరి, చాలా దూరం వరకు అన్నరికి అనమాట. జహా, ఎబా ఒకసారి ఏ వల ఒగ్గహ మేన్క హెరి సరి. ఏమనకి ఎచ్చక సంతోషం, గడ్డి ఏ మేన్క హెరహ వత్సరి. మనిషి సంతోషం కాయ్. నేను ఉస్కే ఒక తుంబాని నేను ఉరి ఒగ్గహ, నేను వల ఒగ్గహ పీము, రొండి తుంబతకి నేను సంతోషపడేది కానీ, గడీల తుంబ ఎబా హెరహాత్ సరి, నింగే ఎచ్చగ రాహా, నంగ జాయు, వియమాయతకిస్కే పాడాయను. ఇదా పోయి కాతు ఏ జహా, రోజు తక్ రెండు అప్పాయితే ఇనిలైతే జీవుస్కే పోతాను. అంటే నింగే ఎచ్చగ రాహా. అవును కాయ్? ఇలకిలే మనుషులందరినీ మోసపుచ్చిని కొలది. ఇదేనా ఆయనకి గంతులు వేయుచున్నాడు. ఏనా ఆయనకే గంతులు? చదవండి బా. ఉరులు ఒగ్గి చిక్కించుకొని ఉన్నాడు. వాడు తన వలలో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు. ఎరికిదు సంతోషమాహికే గెత్తి గురుమిహి మంజినెస్కే. అంబాసి, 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 వెసదు. అంబాసి సాతాను. కాబట్టి మారో ఏ సాతాను మాహితి మారో, ఏ సాతాను తంత్రము కాని మారో పుంజాడోయినాయి ఆహడోయి తిందే. కాబట్టి ఇంబ వెసినెసే ఏనా ఇచ్చికి ఈ సాతాను విషయంలో జాగ్రత్త కలగ మచ్చిందే ఇంజి దేవుడు వెసింజనేసి ఏ మాట, రో మాట వెస నాను ముగించాలి ప్రయత్నం కింజ. పేతురు రాసిన మొదటి పత్రిక. పేతురు రాసిన మొదటి పత్రిక. పేతురు రాసిన మొదటి పత్రిక. మరి ఏనికి జాగ్రత్త కలగా మన ఇలతి సాతాను విషయంలో ఈ విషయాలకాయ బా దేవుడు మాట్లాడినేసి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. చివరగా నేను చెప్పి ముగించేస్తానండి. పేతురు రాసిన మొదటి పత్రిక. ఎరచ్చు? 5వ అధ్యాయం. 5వ అధ్యాయం 8వ వచనం.
నిబ్బరమైన బుద్ధి గలవారు.
ఇబ హెరిగితు, ఇబ హెరిగితు సరి దేవుడు ఒక మాట వెసింజనిసి, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మెలకువగా ఉండుడి, మెలకువగా ఉండుడి.
మెలకువగా
ఏనాత కీచకి నీను ఇదకి హాస్త అనుకో, నీను హాతర్తల సమానం ఇదకితి మనిషి. కాబట్టి నింగే ఇదకితి తర్వాత నీను ఏనా అబ్బాస్ ఏనా కింజనిసి నీను పుంజలాడిదికి కష్టం. కాబట్టి మెలకువగా ఉండుడి. శత్రువు మనకి ఎప్పుడు దాడి కియనిస్కి మారు పున్నాయి కదా. అలాంటిది ప్రపంచ విరోధి శత్రువు, యూనివర్సల్ విలన్, ఎవసి ఎప్పుడు దాడి కియనిసి మారు పున్నాయి గనక మెలకువగా ఉండుడి. మెలకువగా ఉండుడిచి మారు ఇదకే అన మంతునై జాయే. వాక్యం నీను ధరించుకోవడం అన్న ఏది మెలకువ? ఏది నింగే మెలకు అంటే నీను మెలకువగా మన ఇచ్చరి. అణు అణువులో నీ శరీరం అంతా, కండరమంతా వాక్యం అల్లుకోవటం మచ్చిందే. నీను నానేనా అల్లుకోటినాయి? బంగారంకా, వెండియా, లేదా చాలా మంది వేటగాళ్ళు ఇస్తారు బాణాలుకా, తుపాకులుకా, యుద్ధం కినరిచి పిప్పెలుకా, రెండంచులు ఖడ్గాలుకా? ఏంటంటే యుద్ధం కిని పిప్పెలకి ఏం కడైను? చాలా వస్తాయి, రెండంచులు ఖడ్గాలు కడైను. ఎలది రెండంచులు ఖడ్గం ధరించుకోవడం ఇది జోసి. ఇది వాక్యం అనే రెండంచుల ఖడ్గాన్ని ధరించుకోవాలి. ఒక దట్టి శిరస్త్రావణం నిన్ను ధరించుకోవడం మచ్చి ఏ ప్రపంచ విరోధి యుద్ధం కియనటి నీను స్థిరంగా డొయితి. లేదా నీను కుప్పకూలిపోయాచి. నీ శత్రువు నింగే అటాక్ కియనటి ఎనహాజి కుప్పకూలిపోవాజి. కాబట్టి క్రీస్తు సైనికుడుగా నీను మంజలిచి బలమైన వాక్యంతి నేను అంగీకరించా. నేను అణు అణువు ప్రతి విషయములో నేను జాగ్రత్త కలగా మంచింది. వాక్యం విషయంలో ఏది మెలకువ అంటే మెలకువగా ఉండుడి మీరు ఇదకే అన మంతు సరి మీకు అనారోగ్యం వాహా ఆహా జరినండి. కాబట్టి మీరు వాక్యం విషయంలో మెలకువ మంచిందే. అవును కదా? తర్వాత నెక్స్ట్ చదువు.
బుద్ధి గలవారై.
మీ విరోధి అయిన అపవాది.
ఇబ హెరిగితు, మీ విరోధైన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని
గర్జించు వెతుకుచు
వెతుకుచు తిరుగుచున్నాడు. వెతుకుచు తిరుగుచున్నాడు.
లహరికి మెలకువ హమచ్చిందే. ఎనతకిచి ప్రపంచ విరోధి ఎవరిని మృంగుతునా, ఎవరిని మోసపరచుతునా, ఎవరిని భ్రమపరచుతునా ఇంజికే తిరుగులాడింకే ప్రపంచ మనుషులందరినీ ఉరిలో చెక్కించుకున్నాడు. ఒక్కరిని ఇద్దరిని కాదనండి, ప్రపంచ మనుషులందరినీ వాక్యం వెచ్చిరి ఏం పదం మనే. కాబట్టి ఇనితి భయంకరమైన స్థితిత మనే మారో. కాబట్టి మీరు వెచ్చినతరి మీరు దేవుని వాక్యం పట్ల మీరు మెలకువ కలగా మచ్చిందే. దేవుని మాటానికి వెంజల్తకి మీరు ఎల్లప్పుడూ సిద్ధంగా మచ్చిందే. మా బ్రతుకుని మారు సరిదిద్దకొడుతుంది. కాబట్టి ఈ యువతని మారు కాపాడుకోడిని బాధ్యత మాది. కాబట్టి మారో మా కుకర్పోదాని వెస్తుంది. ఇంబా యూత్ వారు ఇంజే యవ్వనస్తులు, యవ్వనరాలు ఏదా ఇంజే కానీ వృద్ధులైనను, ఎవరు? వయోజన వయసు అయినను, ఏ దశలో ఉన్న వారినైనను, ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ ఇంజి మనే. కాబట్టి ప్రతి రోణ మోసగించి, అవునుగా? ఇనితి యొక్క విషయాలకు మారు పుచ్చాయి. ఇకపై నుంచి మారు జాగ్రత్త పడాలి ప్రయత్నం కిత్తు. జాగ్రత్త పడాలి ప్రయత్నం కిత్తి.